Audio Jungle.
B N N T V Telugu news ఛానల్కి స్వాగతం. పీలేరులోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు పక్క భవనాన్ని నిర్మించాలని ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు మద్దెల అమృత్ తేజ, డిబిఎస్ఎఫ్ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భానుప్రకాష్, ఎస్ఎన్యుఐ జిల్లా అధ్యక్షులు సాయి సంపత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఐటీఐ కళాశాలల మెయిన్ గేట్ ముందు విద్యార్థులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో పీలేరు నియోజకవర్గంలో అనేక ప్రభుత్వ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో ప్రభుత్వ ఐటీఐ కళాశాల కూడా ఒకటి అని తెలియజేశారు. ప్రభుత్వ ఐటీఐ కళాశాల విద్యార్థులకు పక్క భవనం లేకపోవడంతో అనేక సమస్యలు ఎదుర్కొన్నట్లు వారు తెలిపారు. ప్రభుత్వ ఐటీఐ కళాశాలలకు భూమి కూడా సిద్ధంగా ఉందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా దాదాపు ఐదు కోట్ల రూపాయలు పక్క భవన నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగిందని, తదుపరి అనేక కారణాల దృష్ట్యా ఆ నిధులు రద్దు కావడం కూడా జరిగిందని తెలిపారు.
కిరణ్ కుమార్ రెడ్డి కుమార్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ అయినటువంటి పీలేరు ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు పక్కా భవనాన్ని నిర్మించాలని నేడు ఎన్ఎస్ఏ మరియు డిబిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పీలేరులో నిరసన కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వ ఐటీఐ కళాశాల శాంక్షన్ అయ్యి దాదాపు పదమూడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా నేటికి అరాకొర వసతులతో విద్యార్థులు తీవ్ర ఇబ్బంది అనేది పడడం జరుగుతుంది. ఈ రోజున విద్యార్థి సంఘాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. తక్షణం పీలేరు ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు నిధులు మంజూరు చేసి స్థలం కూడా అప్పటి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో కేవలం విద్యాశాఖ అధికారులు నిధులు విడుదల చేస్తే ఖచ్చితంగా ఒక పక్కా భవనాలు ఈ ప్రభుత్వ ఐటీఐ కళాశాలకి వస్తాయని ఈ రోజున మేము భావిస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి లోకేష్ గారు స్పందించి ఐటీఐ ప్రభుత్వ ప్రభుత్వ ఐటీఐకి పక్కా భవనాన్ని నిర్మించాలని కోరుతున్నాం. అదేవిధంగా పీలేరు నియోజకవర్గంలో అనేక ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రైవేటు భవనాలు జరగడం జరుగుతుంది. ఈ యొక్క అన్నిటికీ కూడా ప్రభుత్వ భవనాలు నిర్మించాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యూగా డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది.